తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగో కండ, ఎల్ల నృపుల గొలవ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు విజయనగర సామ్రాజ్య చక్రవర్తి, తులువ వంశ శ్రేష్ఠుడు శ్రీకృష్ణదేవరాయల కలలో కనిపించి చెప్పినట్లుగా శ్రీకృష్ణదేవరాయలే తన స్వీయ రచన ఆముక్త మాల్యదంలో పేర్కొన్నారు. అంతటి విశిష్ట సాహిత్య సంపద కలిగిన తెలుగు భాష యొక్క గొప్పతనంపై అవగాహన కలిగించి అచ్చమైన స్వచ్ఛమైన మన తెలుగు భాషను భవిష్యత్ తరాలకు అందించాలనే తపనతో ఇక్కడికి విచ్చేసిన తెలుగు సాహిత్యాభిమానులందరికీ నా హృదయపూర్వక కవితాభివందనాలు. ముందుగా నేను మీ ముందు ఆవిష్కరించబోయే కవిత యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మీ ముందు పరిచయం చేస్తాను. మనిషి ఈ ప్రపంచంలో ఒంటరిగా పుట్టవచ్చు, కానీ ఎదగడం, నిలబడడం, ముందుకు సాగడం ఇవేవీ ఒంటరిగా సాధ్యం కాదు. జీవితం ఆటుపోట్లతో నిండిన సముద్రంపై పడవ ప్రయాణం లాంటిది. ఆ పడవ ప్రయాణం ముందుకు సాగాలంటే తెడ్డు అనే తోడు ఎంత అవసరమో, మనిషి జీవన ప్రయాణం ముందుకు సాగాలంటే కూడా ఒక తోడు అంతే అవసరం. మనిషి తనను తాను మెరుగుపరుచుకోవాలన్నా, మానవ సంబంధాలను నిలబెట్టాలన్నా, సమాజాన్ని అభివృద్ధి దిశగా నడిపించాలన్నా, దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దాలన్నా ప్రతి సందర్భంలోనూ ఒక తోడు తప్పనిసరి. నేను రాసిన ఈ కవిత ఒక్క కోణంలోనే ఆగలేదు. మనసు లోతుల నుంచి మానవ సంబంధాల వరకు, కుటుంబం నుంచి సమాజం వరకు, విద్యార్థి నుంచి గురువు వరకు, నాయకుడి నుంచి దేశ నిర్మాణం వరకు, ప్రకృతి నుంచి దాంపత్యం వరకు విస్తరించింది. ఈ కవితలో మానవ విలువలు, వ్యక్తిత్వ వికాసం, సంబంధాల సున్నితత్వం, సామాజిక అవగాహన అన్నీ ఒకే దారానికి గుచ్చిన పుష్పాలులాగా ముడిపడి ఉంటాయి. ఇది కేవలం పదాల సమాహారం కాదు, మనందరి రోజువారీ అనుభవాలను కవితగా మలిచిన వినయపూర్వక ప్రయత్నం. ఇప్పుడు మీ ముందు చదవబోయే ఈ కవిత పేరు ప్రతి అడుగుకి ఓ తోడు అవశ్యమైనది. మనిషికి మానవత్వం తోడైతే ఆ మనిషి వ్యక్తిత్వం ఉత్తమమైనది. మనిషికి క్రమశిక్షణ తోడైతే ఆ మనిషి జీవితం సంతులితమైనది. కుటుంబానికి ఐక్యత తోడైతే ఆ కుటుంబం ఆదర్శవంతమైనది. వంశానికి కీర్తి తోడైతే ఆ వంశ చరిత్ర ఘనమైనది. భక్తికి ఆత్మశుద్ధి తోడైతే ఆ భక్తి భగవంతునికి ప్రియమైనది. శిష్యుడికి సద్గురువు తోడైతే ఆ శిష్యుడి భవిష్యత్తు దిగ్విజయమైనది. విద్యాలయాలకు సమాజ సేవ తోడైతే ఆ విద్యాలయాల ఆశయం శ్రేష్టమైనది. విద్యార్థి విద్యకు వినయం తోడైతే ఆ విద్యార్థి విద్య పరిపూర్ణమైనది. విద్యార్థులకు గురువాక్కు తోడైతే ఆ విద్యార్థుల మేధస్సు సృజనాత్మకమైనది. బిడ్డలకు తల్లిదండ్రుల అనుభవం తోడైతే ఆ బిడ్డల భవిష్యత్తు ఉజ్వలమైనది. సమాజానికి విలువలు తోడైతే ఆ సమాజం సద్గుణ సంపన్నమైనది. నాయకత్వానికి ప్రజాసేవ తోడైతే ఆ నాయకత్వం మార్గదర్శకమైనది. పరిపాలనకు ప్రజా సంక్షేమం తోడైతే ఆ పరిపాలన ప్రజారంజకమైనది. దేశానికి ప్రజా ఐక్యత తోడైతే ఆ దేశం శక్తివంతమైనది.
స్నేహానికి నమ్మకం తోడైతే ఆ స్నేహం పటిష్టమైనది. ప్రకృతికి మానవ సంరక్షణ తోడైతే ఆ ప్రకృతితో జీవనం మనోహరమైనది. ఉద్యోగికి నిబద్ధత తోడైతే ఆ ఉద్యోగి వృత్తి పదం నిశ్చలమైనది. భార్యాభర్తలు ఒకరికొకరు తోడైతే ఆ భార్యాభర్తల దాంపత్య జీవితం మధురమైనది. జీవితానికి దారి చూపే తోడు లేకపోతే ఆ జీవితం అసంపూర్ణమైనది. అందుకే జీవిత పయనంలో ప్రతి అడుగుకి భుజం తట్టే ఓ తోడు అవశ్యమైనది.
అందరికీ ధన్యవాదాలు.
చాలా మంచి కవిత వినిపించారు. ఈ ప్రకృతి గురించి ఎక్కడ చెప్పింది? ప్రకృతికి మానవ సంరక్షణ తోడైతే ఆ ప్రకృతితో జీవనం మనోహరమైనది. చాలా మనోహరంగా ఉంది. కవిత్వం రాయడం ఎలా అనేది చాలామంది చెప్తారు. కవిత్వం చదవడం ఎలా అనేది చాలామంది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కవి సమ్మేళనాలు అంటే భయపడిపోకుండా ఉండాలంటే కవి కవితను చక్కగా చదవడం నేర్చుకోవాలి. సమయ పాలన ఉండాలి, సమయ స్ఫూర్తి ఉండాలి, మంచి భాష ఉండాలి. ఇవన్నీ ఉంటే కవిత్వం తప్పకుండా మీలా మంచి కవిత్వం వెలువడుతుంది. అలాగే సభారంజకంగా కూడా ఉంటుంది. ధన్యవాదాలు.